అన్నమయ్య జిల్లాను రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటించాలని రాజంపేట ప్రజలు తండోపతండాలుగా రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు. అన్నమయ్యకు మనోభావాలు దెబ్బతినేలాగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని రాజంపేట అన్నమయ్య జిల్లాగా పేర్కొనాలని ప్రజలు కోరుకుంటున్నారు.
రాయచోటిని అప్పటికప్పుడు హడావుడిగా కేవలం ఒక నలుగురు వ్యక్తుల కోసం దాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించి తీవ్రమైన అన్యాయం చేశారు. తర్వాత ఎన్నో పోరాటాలు జరిగినా కూడా ఆ విషయమై ఎటువంటి ఊరటనివ్వకపోగా జిల్లా అట్లే కంటిన్యూ అయింది. ఆ రోజు ఒక సెలక్షన్ గ్రేడ్గా ఉన్నటువంటి మదనపల్లిని తెచ్చి రాయచోటి కింద పెట్టడమే కాకుండా అప్పటిదాకా పార్లమెంట్ కేంద్రంగా ఉన్నటువంటి రాజంపేటను కూడా తీసుకెళ్లి రాయచోటి కింద పెట్టడం జరిగింది. ఆ రోజు మన పోరాటాలు ఫలించాల. ఈరోజు గెజెట్ నోటిఫికేషన్లో జిల్లా కేంద్రాల ప్రస్తావన లేకపోయినప్పటికీ జిల్లాల కేంద్రానికి సంబంధించి స్పష్టమైనటువంటి ఒక హామీ మనకు కావాలి. ఈ హామీ కోసమే మనం ఇప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాయచోటిలో ఉన్నటువంటి మంత్రి రేపు ఏదో విజయోత్సవ ర్యాలీ అని ఏదో హామీ దొరికిందని ఆయన చెప్తున్నాడు కాబట్టి మనం ఇప్పుడు ఖచ్చితంగా దీనికోసం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సెక్షన్ 3 జిల్లాల పునర్వ్యవస్థీకరణ తీసుకున్నప్పుడు అక్కడ ఏం చెప్తుందంటే అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్, పరిపాలనా సౌలభ్యం గురించి అది మాట్లాడుతూ ఉంది. పరిపాలనా సౌలభ్యం అంటే జిల్లా కేంద్రం ఆ జిల్లా యొక్క అన్ని ప్రాంతాలకు మధ్యలో ఉండటమే ప్రధానంగా ఒక పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశం. ఈరోజు ఆ రోజు రాయచోటిని మధ్యలో ఉందని చెప్పి దానికి మేము కేంద్రం చేశామంటున్నారు. ఈరోజు అదే సూత్రాన్ని పాటించి రాజంపేట మధ్యలో ఉంది కాబట్టి దీన్ని జిల్లా కేంద్రంగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు బ్రిటిష్ కాలం నుంచే ఇక్కడ ఉన్నటువంటి వనరులు, సౌకర్యాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రోజు రాజంపేటని ఒక రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు దీనికి చిన్న గుర్తింపును మన పాలకులు ఇవ్వకపోవడం అనేది